ఈ వేసవికాలం అన్ని రోజులు మనం పరగడుపున టీ తాగే బదులు ఇట్లా మజ్జిగ చేసుకొని తాగితే మలబద్ధకం వదిలిపోతుంది, ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. ఈ పౌడరు ఒకటి చాలా ముఖ్యం. దీంట్లో మజ్జిగ అంటే ఎప్పుడూ చేసుకునేదే, కానీ ఈ పౌడర్ మాత్రం అన్ని విధాలా మనకు ఆరోగ్యానికి మంచిది. ఇట్లా మజ్జిగ తయారు చేసుకొని పరగడుపున తాగేసి ఇంట్లోనే అటు ఇటు కాసేపు నడిచి ఫ్రీ మోషన్ అయిపోయాక వాకింగ్కి వెళ్తే చాలా ఆరోగ్యంగా అనిపిస్తుంది. దీనికోసం నేను ఒక చిన్న కప్పుడు పెరుగు తీసుకున్నాను. ఎక్కువ అవసరం లేదు, మనకి మజ్జిగ ఎంత పలచగా ఉంటే అంత మంచిది కాబట్టి కొంచెం పెరుగు, దాంట్లో నిమ్మ ఉప్పు, నిమ్మకాయ ఉంటే నిమ్మకాయ పిండుకోండి, లేదంటే నిమ్మ ఉప్పు. ఇవి సోంపు సోంపు ఉంది నా దగ్గర, అందుకని అది నలగొట్టి వేసుకుంటున్నాను. ఇది కానీ జీలకర్ర కానీ ఏదైనా పర్వాలేదు. ఇంకా కొత్తిమీర కొంచెం సన్నగా తరిగాను, అంటే ఆకులు తుంపి వేస్తున్నాను. అల్లం, ఇది అల్లం కూడా సన్నగా తరిగి, ఎందుకంటే పేస్ట్ చేసేస్తే మనకి మజ్జిగ రంగు మారిపోతుంది. పుదీనా, కొత్తిమీర ఇవన్నీ కూడా చిన్న చిన్న ఆకులుగా తుంపేసుకొని వేశాను. ఎందుకంటే ఇది పేస్ట్ చేస్తే మాత్రం మనకి రంగు మారిపోయి తాగాలంటే కూడా ఒకలాగా ఉంటుంది. అందుకని దీంతోపాటు మెంతులు మెంతులు కూడా కొంచెం నలగొట్టి, ఇక నలగొట్టి దాంట్లో నానితే మనకి ఆ టేస్ట్ వస్తుంది. మిరియాలు కొంచెం, ఇంకా దాంతోపాటు కాసిన నీళ్ళు పోసి కొద్దిగా కరివేపాకు కూడా వేశాను. ఇక ఇది పౌడరు, అసలు పౌడరు నేను చెప్పేది ఇదనమాట. ఇది వేసుకుంటే మనకి ఫ్రీ మోషన్ అయిపోతుంది, అసలు పొట్ట చాలా తేలిగ్గా ఉంటుంది. దానికోసం నేను ముదురు బాగా ముదిరిన ములక్కాయలు తీసుకున్నాను. వాటిని కడిగి తుడిచి ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కోసి ఈ బద్దలు బద్దలుగా చేసేయాలి, లేకపోతే తేమ ఎక్కువసేపు ఎక్కువ రోజులు మనకి దాంట్లో నిలవ ఉంటే బూజేసిపోతుంది. అందుకని చెప్పి ఇట్లా బద్దలుగా చేసేస్తే తొందరగా ఆరిపోతుంది. వీటిని మిక్సీలో వేసుకొని మెత్తగా పొడిగొట్టేసి దాన్ని మళ్ళీ జల్లించుకుంటే, అంటే ఒక్కొక్కసారి జల్లించుకోకుండా వాడుకునే విధానం కూడా ఉంది, అది వేరే చెప్తాను. జల్లించుకొని నిల్వ ఉంచుకొని ఇట్లా మజ్జిగలోను కూరల్లోనూ సాంబా సాంబార్లోనూ వాడుకోవటానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు నేను మజ్జిగలో వేశాను. ఇది వేయటం వల్ల మనకి కడుపులో క్లీన్ అయిపోయి మొత్తం, అంటే ఫైబర్ ఉంటుంది కనుక ఇది బాగా పేగులను క్లీన్ చేస్తుంది, మనకి మలబద్ధకాన్ని వదిలించేస్తుంది. మనకు ఫస్ట్ కావాల్సిందే అది. ఇక మజ్జిగ చేసేసి దీంట్లో ఉప్పు ఒక రెండు స్పూన్లు మూడు స్పూన్లు మన క్వాంటిటీని బట్టి మనం టేస్ట్ చూసుకొని ఉప్పు కలుపుకొని ఇంకా దీన్ని వడకట్టుకొని తాగాలి. వడకట్టుకోకపోతే ఈ తరకలు గొంతులో మళ్ళీ మనకి ఇబ్బంది పడతాయి. అందుకని వీటిని వడకట్టుకొని తాగటం అవసరము. ఈ ఇందులో వేసిన ఎయ్యి కూడా మనకు హాని లేనివి. మనకు పూర్వం నుండి మంచినీళ్ళ తర్వాత మనకి ప్రాణాధారం అయింది ఈ మజ్జిగ, మన ఆరోగ్యాన్ని కాపాడేది. కాబట్టి ఇది ఇట్లా చేసుకొని తాగితే మనకి ఎలాంటి మలబద్ధకము ఉండదు. అది వదిలిపోతే ఆరోగ్యం అంతకంటే గొప్పగా ఉంటుంది. అందుకని చెప్పి మనం ఎప్పుడైనా సరే ఈ మునగకాయ పొడిని చేసి ఉంచుకొని ఎవరైనా సరే పిల్లలైనా పెద్దలైనా రోజు పరగడుపున తాగి ఆరోగ్యాన్ని పెంచుకోండి.
ఏదైనా కానీ నేను వాడి బాగుందన్నాకే మీకు చెప్తున్నాను.